పేరు గుండె సత్యనారాయణ అండి. మాది రెడ్లకుంట గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా అండి. నేను ఈ చెరువు ఐదు సంవత్సరాలు మా సంఘం వాళ్ళ దగ్గర నుంచి లీజు తీసుకోవడం జరిగినది. గత సంవత్సరం కూడా చేపలు పట్టడం కుదరక అప్పుడు గత సంవత్సరం ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్లో పెద్ద పెద్ద బొందలు పెట్టి ఆ బొందల్లో చేపలు పట్ట పట్టేది కాక అట్నే వదిలిపెట్టి ఉంచిన చేపలు పట్టేది కాక ఈ సంవత్సరం ఈ విపత్తు వచ్చి మొత్తం చేప జాలీలు ప- పగిలిపోయి మొత్తం చేప పది లక్షలు సరుకండి నాది, మొత్తం నష్టపోయాను. ఈ బ్రిడ్జి కూడా ఇంతకుముందు ఇంజనీరింగ్తో ఇంజనీరింగ్ కట్టారండి. అది లో బ్రిడ్జి వేస్తే వీళ్ళు సొంతంగా రైతులు మేము పోవద్దు అంటలేదు, వాళ్ళు ఏం చేయాలంటే ఇది మన కానాల బ్రిడ్జి వేసుకోవాలా లేదా లో బ్రిడ్జి అని వేసుకోవాలి. ఇంజనీరింగ్ ప్లాన్ లేకుండా కట్టి ఈ పోటింగ్ అటు పో- అటు నీళ్లు ఇటు రాకుండా పోటు చేసి అక్కడ లాస్ట్కి క- ఆ రో హైవే రోడ్డు కాడ కూడా కట్టదిగే పరిస్థితి వచ్చిందండి. రాత్రి నా జాలీలు తెగపోతే అక్కడ రోడ్డు కట్టదిగి పోయేయండి. ఈ నష్టాన్ని కొద్దిగా నాకు సహాయపడతారని నేను కోరుకుంటున్నానండి. దీనికి గవర్నమెంట్ వారు చర్య తీసుకొని నాకు తగిన సహాయం చేసి ఈ యొక్క బ్రిడ్జిని కూడా ఎవరికైనా ఇబ్బంది లేకుండా, నాకు కానీ రైతులకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. పేరు గుండె సత్యనారాయణ అండి. మాది రెడ్లకుంట గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా అండి. నేను ఈ చెరువు ఐదు సంవత్సరాలు మా సంఘం వాళ్ళ దగ్గర నుంచి లీజు తీసుకోవడం జరిగినది. గత సంవత్సరం కూడా చేపలు పట్టడం కుదరక అప్పుడు గత సంవత్సరం ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్లో పెద్ద పెద్ద బొందలు పెట్టి ఆ బొందల్లో చేపలు పట్ట పట్టేది కాక అట్నే వదిలిపెట్టి ఉంచిన చేపలు పట్టేది కాక ఈ సంవత్సరం ఈ విపత్తు వచ్చి మొత్తం చేప జాలీలు ప- పగిలిపోయి మొత్తం చేప పది లక్షలు సరుకండి నాది, మొత్తం నష్టపోయాను. ఈ బ్రిడ్జి కూడా ఇంతకుముందు ఇంజనీరింగ్తో ఇంజనీరింగ్ కట్టారండి. అది లో బ్రిడ్జి వేస్తే వీళ్ళు సొంతంగా రైతులు మేము పోవద్దు అంటలేదు, వాళ్ళు ఏం చేయాలంటే ఇది మన కానాల బ్రిడ్జి వేసుకోవాలా లేదా లో బ్రిడ్జి అని వేసుకోవాలి. ఇంజనీరింగ్ ప్లాన్ లేకుండా కట్టి ఈ పోటింగ్ అటు పో- అటు నీళ్లు ఇటు రాకుండా పోటు చేసి అక్కడ లాస్ట్కి క- ఆ రో హైవే రోడ్డు కాడ కూడా కట్టదిగే పరిస్థితి వచ్చిందండి. రాత్రి నా జాలీలు తెగపోతే అక్కడ రోడ్డు కట్టదిగి పోయేయండి. ఈ నష్టాన్ని కొద్దిగా నాకు సహాయపడతారని నేను కోరుకుంటున్నానండి. దీనికి గవర్నమెంట్ వారు.